lagacharla మండలం దుద్యాల్, జిల్లా వికారాబాదు. మా lagacharla గ్రామం అనే మా lagacharla గ్రామంలో ఏమో ఫార్మా కంపెనీ వస్తుందని చెప్పిండ్రు. ఫార్మా కంపెనీ వచ్చిందని స్టార్టింగ్లో వచ్చినప్పటి నుంచి చెప్తుండ్రు ఫార్మా వస్తుందని. ఫార్మా వస్తుంది అని చెప్పడం వల్ల మేము రైతులేమో ధర్నాలు చేస్తున్నాం. ధర్నాలు ఎందుకు ధర్నాలు చేస్తున్నాం అంటే మా భూములు ఉన్నాయి, మా భూముల కోసం మేము ధర్నాలు చేస్తున్నాం. మా భూములు పోకూడదు, మా భూములు పోతే మేము ఏడికి వెళ్ళాలి? మీరు డబ్బులు ఇస్తారేమో, డబ్బులు ఇస్తే డబ్బుల్ని ఏం తినలేం కదా. మేము రైతులం పంటలు పండించే ధాన్యాన్నే కదా మీరు డబ్బులతో కొనుక్కొని ధాన్యమే కదా తినేది. మాకు ఎవ్వరేం చెప్తలేరు. మా భూములు పోతున్నాయని మేమైతే పోరాటం చేస్తున్నాం. మా భూములు పోరాదు, మేము మా భూముల కాడికే ఉండాలి. మేము మా భూముల్లోనే పంటలు పండించుకొని మా బతుకు తీరు మేము ఏదో బతుకుతున్నాం. మా అంటే మస్తు ఎక్కువ అంటే 1200 ఎకరాల భూములు పోతున్నాయి. నాకు మా భూమి ఏమో 15 ఎకరాలు, మా ఆయన పేరు పైననే 15 ఎకరాలు, మా ఆయన పేరు మా బావ పేరు పైన 15 ఎకరాలు. మాకెవ్వరు వచ్చి మాట్లాడలేదు సార్. డైరెక్ట్గా వచ్చిండ్రు ఊరికి. మా గిరిజన వాళ్ళు ఏం చదువుకున్నారా? మనలాగా చదువుకోలేరు కదా. గిరిజన వాళ్ళు ఎవ్వరు చదువుకోలేరు, వాళ్ళకి తెలియదు కలెక్టర్ వస్తుండని చెప్పలేరు. కలెక్టర్ వస్తుండని విషయం కూడా ఎవరికి ఊర్లో వచ్చి ఎవరికి చెప్పలేరు. అయితే డైరెక్ట్ కలెక్టర్ వచ్చినప్పుడు go back collector, go back collector అని వేడుకున్నాము. అయినా కలెక్టర్ పోలేడు. అందుకని కలెక్టర్ పైన దాడింత చేతు కూడా లేపలేరు ఎవరు. ఎవరికి చేయలేం సార్ దాడి మేము. అలాంటి ప్లాన్ ఏం వేసుకోలేం. మా కలెక్టర్ వస్తుండనే విషయం కూడా తెలియదు. కలెక్టర్ వచ్చే విషయం మాకు తెలియదు. కలెక్టర్ వస్తుండని ఎవరు చెప్పలేరు మాకు. అది దాడి అయితే మేము దాడి చేయాలని ఎవరు దాడి చేయలేరు. ఎవరో ఏమో భూముల కోసం అయితే డ్రోన్లు తిరిగినాయి, సర్వేలు చేస్తుండ్రు, అన్నీ చేస్తుండ్రు. మీ ఇల్లు పోతాయి, మీ భూములు పోతాయని మాకు బెదిరిస్తుండ్రు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి మీకు ఫార్మా వస్తుంది, కన్ఫామ్గా ఫార్మా వస్తుంది, మీరు ఎంత మీరు చచ్చిపోతే కూడా ఫార్మా పక్కా వస్తుందని చెప్తుండ్రు. అందుకనే మేము వాళ్ళ పేర్లు నాకు తెలియదు సార్. కానీ ఎవరైనా వస్తారు భూముల కోసం అని ఇట్లా తిరుగుతారు. అంటే మా గుట్టల పూర్తిగా అక్కడ తిరుగుతారు. ఎందుకు తిరుగుతున్నారు అంటే సర్వే చేస్తుండ్రు అని చెప్తారు. సరే, ఇప్పుడు ఎవరన్నా వచ్చినప్పుడు సర్వే చేస్తున్నామంటే ప్రజలందరూ దాడి చేస్తారు కదా. సర్వే చేస్తే మా భూముల పైన సర్వే ఎందుకు చేస్తారు మీరు?
మేము మాకు తెలియదు, అధికారం కలెక్టర్ అన్న వస్తుండని మాకు తెలియదు, మాట్లాడతాడని కూడా మాకు ఎవ్వరు చెప్పలేరు. ఊర్లో కలెక్టర్ వస్తుండు అని చెప్పలేరు. చెప్పి ఉంటే మేము మాట్లాడుతుంటాం, కలెక్టర్తో మాట్లాడుతుంటాం. కలెక్టర్ మేము మాట్లాడుతాం, ఏమంటాం, మాకైతే మా భూములు ఉన్నాయి, మా భూములు పోతున్నాయి, మాకు ఫార్మా వద్దు, ఏమొద్దు, మా బతుకు తీరు మేము ఏదో బతుకుతున్నాము. ఏ సురేష్ వచ్చి మాకు చెప్పలేరు. ఊరికి తండ వాళ్ళకైతే ఎవరికి చెప్పలేడు. మాది మేమే పోయినాము, lagacharla గ్రామంలో మీటింగ్ ఉందని చెప్పిండ్రు, అందుకనే వెళ్ళినాం. ఏ పార్టీ చెప్తలేరు. నైట్ టైం డ్రోన్లు వేసి మరీ డ్రోన్లు వేసి సర్వే చేస్తుండ్రు. ఆల్రెడీ డ్రోన్ల పైన సర్వే మొత్తం అయిపోయింది. తర్వాతనే ఇప్పుడు కూడా మాకు చెప్తుండ్రు కన్ఫర్మ్ ఫార్మా వస్తుంది, మీరు ఎంత ప్రయత్నించినా ఏం చేసినా ఫార్మా వస్తుంది అని అంటుండ్రు. మాకు ఫార్మా వద్దు, మా బతుకుతూ ఏమో మేము బతుకుతున్నాం. ఆ ఫార్మా అది కూడా మెడిసిన్ తయారు చేస్తారంట. ఆ ఫార్మాలో మెడిసిన్స్ తయారు చేయడం వల్ల గాలి కాలుష్యం అవుతుంది, నీరు కాలుష్యం అవుతుంది, మొత్తం అందరికీ అది ఎఫెక్టే అవుతుంది. మా రెండు ఊర్లు అయితే పోతున్నాయి, lagacharla, పులిచెర్లకుంట తండా, హకీంపేట, రోటి మీద తండా, ఇవి పొల్లెపల్లి, ఇవి 3-4 గ్రామాలు అయితే పోతున్నాయి. ఇవి పోతున్నాయేమో కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఎఫెక్టే. మాకేం చెప్పలేరు అసలుకి. ఫార్మా మేము వేస్తామని కూడా చెప్పలేరు. మాకు ఫార్మా వేస్తామని కూడా, ఫార్మా కోసం ఎవరు మాట్లాడడానికే కూడా చెప్పలేరు. కానీ ఫార్మా వేస్తాం ఫార్మా వేస్తామని అటు ఇటు చెప్పడం వల్లనే మేము ధర్నాలు చేస్తున్నాం. 1 ఇయర్ నుంచి చేస్తున్నాం ధర్నాలు. ఈ ధర్నాలు చేయడం ఇన్ని రోజులు, ఒక నెల 2 రోజులు మేము దాడి చేయలేము కలెక్టర్ పైన అసలుకి. ముందేమో మేము గో బ్యాక్ ఇప్పుడు ఎవరికి మాకెవ్వరికి చెప్తలేరు, మాకెవ్వరేం డబ్బులు ఇస్తలేరు, మీరు దాడి చేయండి అని చెప్తలేరు, మీకు ఫార్మా వద్దు, మాకు అసలుకి ఎవ్వరేం చెప్పలేరు. మా కడుపు కాలుతున్నాయి, ఎందుకంటే మా భూమిలు పోతున్నాయి. అసలుకి మాట్లాడనివ్వలేరు, అసలుకి ఎవరికి మాట్లాడనివ్వలేరు. మేమైతే అందరి దగ్గర వెళ్ళి చెప్పినాం, ఇలా ఫార్మా వస్తుందంట, మాకు ఫార్మా వద్దు, మాకు ఫార్మా వద్దని మా ఊర్లో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరు వెళ్ళి చెప్పిండ్రు.